Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల పడమట నరసాపురం గ్రామంలో సద్గురు శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి వేడుకలు సందర్భంగా సేవాలాల్ మహారాజ్ దేవాలయానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోతు రామ్దాస్ నాయక్ కుమారుడు మాలోతు విఘ్నేష్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మరియు జూలూరుపాడు మండల సొసైటీ చైర్మన్ లేళ్ల వెంకటరెడ్డి, ఎంపీటీసీ దుద్దుకూరి మధుసూదన్ రావు, లేళ్ల గోపాలరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు మాలోతు మంగిలాల్ నాయక్, ధరావత్ రాంబాబు, లాలు నాయక్, ముత్తినేని రామయ్య, మిర్యాల కిరణ్, సేవాలాల్ నిర్వహణ కమిటీ, స్థానిక గ్రామస్తులు, ప్రభుత్వ అధికారులు, M R O, M P D O, C I S I, M P O, R I, special officer, superintendent గారు, వెటర్నరీ డాక్టర్, ఏవో, సెక్రటరీ తదితరులు పాల్గొన్నారు.
జయంతికి వచ్చేసిన మా గౌరవనీయులు ఎంఆర్ఓ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ఇక్కడ సేవాలాల్ మహారాజ్ ఒక బంజారా జాతిలో భీమా నాయక్ సేవాలాల్ మహారాజ్ తండ్రి భీమా నాయక్ రామావత్ గారు, జయరామ్ నాయక్ వడియార్ బేటి ధర్మిణి మాత గారి సంతానంలో జన్మించిన సేవాలాల్ మహారాజ్ పదిహేనో తారీఖు పదిహేడు వందల ముప్పై తొమ్మిది కర్ణాటక గుత్తి బళ్ళారి చిన్న కత్తె గ్రామంలో జన్మించారు. ఆ రోజున జన్మించిన సేవాలాల్ మహారాజ్ ఈ జగదంబ అమ్మవారు జగజ్జనని మహిషాసుర వర్ధిని భవానీ మాత భీమానాయక్ రామావత్ గారి ఇంట్లో పదిహేను పన్నెండు సంవత్సరాలు పిల్లలు లేని సందర్భంలో భీమానాయక్ గారు ఆ రోజు తపస్సు, మహా ఘోరమైన కఠోరమైన తపస్సు చేశారు. ఆ తపస్సు మార్గంలో అమ్మవారు కరుణించి భీమానాయక్ రామావత్ గారి ధర్మిణి మాత ఉపవాసంతో ఉండి ఒక మహా తపస్సు చేసే సందర్భంలో జగదంబాదేవి గుత్తి బళ్ళారి చిన్నకత్తె గ్రామంలో పరిశీలించి భీమానాయక్ రామావత్ గారికి ఒక అమృత జడి ఇచ్చిన తర్వాత సేవాలాల్ మహారాజ్ పదిహేను తారీఖు పదిహేడు వందల ముప్పై తొమ్మిది లో జన్మించారు. శివశంకర్ భగవాన్ అవతారి శివుడు రూపంలో అవతరించిన సేవాలాల్ మహారాజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బంజారా జాతిని హర్యానా, గుజరాత్, పంజాబ్, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో ఉన్న బంజారా సమాజానికి అడవి ప్రాంతంలో సంచార దశ నుండి అడవిలో.